మేము ఒక చిన్న ఇంజెక్షన్ అయితే వేయడం జరుగుతుంది. మీరు కళ్ళు హైదరాబాద్ లో తెరుస్తారు. చెడుగుడు చెడుగుడు.
ఇదేంట్రా అయితే?
Belt belt.
ఏం పేరు ఏం పేరు?
రాజు.
రాజుబాయ్.
నా అసలు పేరు రాజుభాయ్.
నిన్ను పిలిచేది?
జానీ.
ప్లాన్ ప్రకారం వెళ్ళిపోదు. ఓ షట్ షట్
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
లాక్ అయిపోయింది దాని పాస్వర్డ్ పడిపోయింది నీ కోడ్ గుర్తుందా ఉమ్.
కోడా ఏం కోడ్ కోడా ఏం కోడ్?
ఉమ్. చెడుగుడు చెడుగుడు.
ఏం చెడు గుడు ఏం చెడు గుడు
ఇప్పుడు మీరు చెడు కూడా ఆడాలా ఇప్పుడు మీరు చెడు కూడా ఆడాలా డెడ్ బాడీని తీసుకొచ్చి ఈ కార్లో ఎక్కియాలి.
నాకు వద్దు సార్ ఆపండి బండి
తిరుపతికి తీసుకుని వెళ్ళు.
తిరుపతిగా తిరుపతిగా.
మాలో గిల్లిలో.
మాలోలో గిల్లీలో మాలోలో గిల్లీలో.
టింగ్ టింగ్ టిడిన్.
తిని తినేనే తిని తినేనే.